వివేకానంద విద్యాలయంలో అంతరిక్ష దినోత్సవ వేడుకలు. మెదక్ జిల్లా రామాయంపేటలోని స్థానిక వివేకానంద విద్యాలయంలో జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని విద్యార్థులు తయారు చేసిన స్పేస్ సంబంధిత ప్రాజెక్టులు ప్రదర్శనలో ఉంచారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాధికారి ఏ.శ్రీనివాస్ ప్రాజెక్టులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన మినీ ప్లాంటోరియంను వీక్షించి అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ప్రాజెక్టులు తయారు చేసి విజయాలను సాధించాలన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ.రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వైజ్ఞానిక ప్రదర్శనలకు విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఆసక్తి కనబరుస్తున్నారన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాంప్రసాద్, రవికాంత్, జ్యోతిక, నీరజ, నిమిష తదితరులు పాల్గొన్నారు.
In Thumba to historic landing on the moon's south pole, India's space journey has been nothing short of legendary. An era we call Amrit Kaal, the age where India's cosmic ambitions will soar beyond the stars.
Been no stopping. Did you know? India has launched one hundred thirty-one space missions till today, showcasing our nation's incredible progress in space technology. Remember Mangalyaan? We became the first Asian country to reach Mars orbit, and we did it in our very first attempt at a fraction of the global cost. Chandrayaan mission showed the world
Are a very small nation in the world, and everyone waited for the a very historical step, and where no one touched down, where no one dared to go there, we made a history. And that moment, that success, today we are going to celebrate today. That's the day we are going to celebrate the National Space Day. And here I
Learn more about astronomy. So this uh, sun, that is Mercury, then that is the Venus, Earth. So sun, sun is a, that word sun came from a Latin word called sol. So that universe. Then Mercury, that is the smallest and the closest planet to the sun. Venus is the secondary farthest planet to the sun and it is the brightest.
The celestial sphere is the layer of space that surrounds planets and celestial bodies. When we see from our Earth from zero to twelve kilometers, the first layer startups called troposphere. Troposphere is a layer where we can live and many changes will occur. And second layer
సందర్భంగా మా వివేకానంద విద్యాలయంలో స్పేస్ డేకి సంబంధించిన సైన్స్ ఎగ్జిబిషన్ను నిర్వహించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం పిల్లలతో స్పేస్ డేకి సంబంధించిన అవగాహనను క్రియేట్ చేసే ఉద్దేశంతో మేము ఈ ఎగ్జిబిషన్ను నిర్వహిస్తున్నాము. సరిపోతుంది.
మనం అబ్జర్వ్ చేస్తున్నాం. దీన్ని ఈరోజు మన రాంపేటలో ఉన్నటువంటి వివేకానంద విద్యాలయం వాళ్ళు యాక్చువల్గా ఇస్రో డేకు అర్థం తీసుకొచ్చే విధంగా ఇవన్నీ ఆర్టికల్స్ ఏర్పాటు చేయడము, ఆ ఆర్యభట్ట నుంచి స్టార్ట్ చేసుకుని ఇప్పుడు చంద్రయాన్ త్రీ వరకు ఉన్నటువంటి అన్ని కూడా పిల్లలందరూ కూడా ఎగ్జిబిట్స్ ఏర్పాటు చేయడం చాలా బాగా ఉంది. ఇంకా ఆర్టిఫిషియల్గా కూడా వాళ్ళు సైన్స్ ల్యాబ్ లాగానే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తే మనకు ఎట్లా అంటే స్పేస్లోకి వెళ్ళినట్టుగా ఫీలింగ్ వచ్చే విధంగా వాళ్ళు ఏర్పాటు చేయడానికి పిల్లలందరూ కూడా మరి పాఠశాల యాజమాన్యానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. అందరికి కూడా happy ISRO day, happy National Space Day.
Sir, మీరు మాకు కూడా ఒకటి.